చేస్తూ ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు భీమవరం శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం.
పిల్లల్ని ఫస్ట్ హ్యూమన్ చైన్ ఫామ్ చేయిస్తాం. ఆ, వద్దు వద్దు. అంటే ఇప్పుడు నిలబెట్టేస్తే మళ్ళీ ఎవరైనా లేట్ వచ్చారనుకోండి, అప్పుడు పెడదాం. వచ్చినాక పెడదాం లేట్, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వచ్చి ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా ఎండకి ఇబ్బంది అవుతుంది. ఆ, లేదు, మన మినిస్టర్ గారు కూడా వచ్చిన తర్వాత కాదు కాదు ఒక్కొక్క ఆ, కరెక్టే, వాళ్ళకి వెళ్ళి చెప్పి ఒక చైన్ ఫామ్ అవ్వాలి కదా, కన్ఫ్యూజ్ వద్దు అని.
ప్లీజ్.
మరి మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పశ్చిమ గోదావరి superintendent of police Shri Adnan Nayeem Asmi I P S గారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తారు. శ్రీ అద్నాన్ నయీం అస్మి గారు వేదిక వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. శాసనసభ్యులు ఉండి ఎమ్మెల్యే గారు శ్రీ కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు సభా వేదిక వద్దకు విచ్చేశారు. వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాము.
పీఈటీసు పీడీలు రెడీగా ఉండాలి. మరి ఒక పది నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ఒక ఐదు నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలర్ట్గా ఉండాలి మీరు, రెడీగా, కంగారు పడకూడదు. కలెక్టర్
మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ అండ్ మేనేజర్ సభా వేదిక వద్దకు విచ్చేశారు. వారికి స్వాగతం. స్వచ్ఛతాహి సేవా కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, అతిరథ మహారథులందరికీ మరొకసారి స్వాగతం తెలియజేసుకుంటూ
కాలేజీస్ కూడా వెళ్ళిపోవాలి అక్కడికి. ఒకటే లైను, ఏ కాలేజీకి కావాలి, ఏ స్కూల్కి స్కూల్ వచ్చి.
వి భీమరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు, రఘురామకృష్ణరాజు గారికి, ఎస్పీ గారికి, జేసీ గారికి, మున్సిపల్ కమిషనర్, స్టూడెంట్స్కి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ రోజు నుంచి మనం అక్టోబర్ సెకండ్ వరకు కూడా స్వచ్ఛ స్వచ్ఛతాహి సేవా కార్యక్రమాలు ద్వారా పిల్లల్లోనూ, పెద్దల్లోనూ, గ్రామాల్లోనూ, పట్టణాల్లోనూ స్వచ్ఛత, క్లీన్లీనెస్, హైజీనిటీ, ఈ తర్వాత శానిటేషన్ వర్కర్స్ని, హెల్త్ కార్యక్రమాలు, ఇలా కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మరొకసారి మనం క్లీన్లీనెస్ డ్రైవ్ ఇంపార్టెన్స్ అంతా కూడా మనము టేకప్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీస్ కూడా విస్తృతంగా కార్యక్రమాలు టేకప్ చేస్తున్నాము. ఈ ఈరోజు స్టూడెంట్స్ అందరూ కూడా మనకి మానవ మానవాహారం ద్వారా మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి చేసిన, ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలెక్టర్ గారు శ్రీమతి నాగరాణి గారికి, ముందుగా మా అత్యంత ఆప్తులు రామాంజనేయులు గారు, భీమవరం సీనియర్ శాసనసభ్యులు గారికి, అలాగే కలెక్టర్ సారీ మన ఎస్పీ అష్మి గారికి, J C Rahul municipal commissioner and మా మిత్రులు వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు పాస్టర్ గారు, నాగేశ్వరరావు, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించిన రోజు మన భారత ప్రధాని, మూడోసారి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం. స్వచ్ఛతకి స్వచ్ఛ భారత్ అనే పేరుతో ఆయన చేపట్టిన ఈ ఈ టాయిలెట్ల కార్యక్రమం ప్రపంచంలోనే వెనుకబడిన దేశాల్లో ఒక తలమానికమైన కార్యక్రమంగా చేపట్టి హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛత అప్పుడు ఆయన చేపట్టిన తర్వాతే మనకి సాధ్యమైంది. అలాగే ఇప్పుడు ఆయన డైరెక్షన్లో స్వచ్ఛ హి సేవ పేరుతో మనం మొదలుపెట్టే కార్యక్రమం ఇవాళ రామాంజనేయులు గారు, కలెక్టర్ గారు వీరి చేతుల మీదుగా ముందుగా మన జిల్లాలో భీమవరంలో ప్రారంభం చేశాం. ఈ కార్యక్రమం భీమవరానికి చాలా అవసరం. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా చోట్ల పరిశుభ్రంగా చేసి ఎక్కడైనా ఖాళీ స్థలాలు ఉంటే గతంలో ఆక్రమించుకున్నారు. అటువంటివన్నింటిలో కూడా మనం గ్రీన్ బెల్ట్ డెవలప్ చేసి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొచ్చి పరిశుభ్రతకి అవకాశం ఉండేలాగా ఒక వాతావరణం ప్రభుత్వం క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసిన తర్వాత ప్రజలు డెఫినెట్గా వాటిని ఫాలో అవుతారు. గతంలో ఒక పదిహేను రోజుల క్రితం గౌరవనీయులు కలెక్టర్ గారికి నేను ఒక విషయం తీసుకొచ్చా. అదేమిటంటే చాలా చోట్ల ఈ వాక్యూమ్ క్లీనింగ్తో ఈ ఇళ్లల్లో ఉన్న సెప్టిక్ ట్యాంక్స్ క్లీన్ చేసి వాళ్ళు ఎక్కువ దూరం డ్రైనేజీల వరకు వెళ్ళటానికి దూరంగా ఉంటే ఆ దగ్గరున్న పంట కాలువల్లో కలిపేస్తున్నారు. అది అత్యంత దారుణం. దానికి ఒక విధి విధానాలు రూపొందించాలి అని చెప్పి అప్పుడు కలెక్టర్ గారితో అనుకున్న తర్వాత అనుకోకుండా ఈ వర్షాలు ఈ వరదలు రావటం వల్ల ఆలస్యమైంది. ముందుగా దాన్ని యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేయాలని కలెక్టర్ గారికి, మా రామాంజనేయులు గారికి, యంత్రాంగం అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ స్వచ్ఛత కార్యక్రమం ఈ పదిహేను రోజుల్లోనే దానికి పూర్తిగా శాశ్వతంగా ఒక గైడ్ లైన్స్ అన్ని ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ, స్వచ్ఛత మన ఇంట్లో చెత్త తీసి పక్కోడి ఇంట్లో వేయటం కాదు. మరి గతంలో చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు కూడా తడి పొడి సెపరేట్ చేయాలన్నారు. ఒక కొత్త టెక్నాలజీస్ కూడా వచ్చినాయి. వర్మీ కంపోస్ట్ అంటే ఈ వానపాములతో కాదు, ఒక కొత్త టెక్నాలజీ కలెక్టర్ గారు మీకు చూపిస్తానండి. అంటే it's miracle. ఒక వామ్స్తో త్రీ అవర్స్లో నా కళ్ళు ఎదురకుండా ఒక రెండు కిలోల కూరగాయల వేస్ట్ మెన్యూర్ అయిపోయింది. If not three, maybe around five hours అంతే. అదొక డెమో సీఎం గారికి కూడా నేను రెండు మూడు రోజుల్లో ఆయన కూడా చూపిస్తాను. రకరకాల పద్ధతులు ఉన్నాయి. మనం కొంచెం స్వచ్ఛతని అలవాటు చేసుకుంటే తర్వాత స్వచ్ఛత లేకుండా మనం ఉండలేం. సో కాబట్టి మన జిల్లాలో జిల్లా యంత్రాంగం నాయకత్వంలో మా మంత్రి, మనకు ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు, మనకు ఒక రాష్ట్ర మన జిల్లాకి ఇంకొక రాష్ట్ర మంత్రి ఉన్నారు. ఇంతమంది ఉన్నారు కాబట్టి స్వచ్ఛతలో మొన్న త్యాగనిరతిలో మన జిల్లాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, కలెక్టర్ గారికి అభినందన కూడా వచ్చింది. స్వచ్ఛతలో కూడా మన జిల్లాయే ఫస్ట్ ఉండాలని, దానికి మీ అందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఈ రోజు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు స్వచ్ఛతా హే సేవా ప్రోగ్రాం మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. దానిలో భాగంగా మన భీమవరం నుంచి మన గౌరవ కలెక్టర్ నాగరాణి గారి చేతుల మీద ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుంటున్నాం. ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, రఘురామకృష్ణరాజు గారికి, సారథి గారికి, నాగేశ్వరరావు గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, విద్యార్థిని విద్యార్థులకు, పట్టణ ప్రముఖులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మనం ఈ అశుభ్రత మీద ఒక యుద్ధం చేయకపోతే భవిష్యత్ తరాలకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకంటే పరిశుభ్రత లేకపోతే మన రోగాలు కొనుక్కు తెచ్చుకున్నట్లే. ఎక్కడైతే పరిశుభ్రత ఉండదో అక్కడ రోగాలు మన వెంట ఉంటాయి. మన పరిశుభ్రంగా ఉన్నట్లయితే రోగాలు అనేవి మన వెంట రావు. పరిశుభ్రత, పచ్చదనం వలన మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందుతుంది. దానికోసం అందరూ కూడా పరిశుభ్రత పాటించాలి. మరి మన భీమవరం నియోజకవర్గంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పరిశుభ్రతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, కమిషనర్ గారి ఆధ్వర్యంలో పరిశుభ్రత అనేది అందరికీ తెలిసేటట్లుగా చూపించాలి. ఎక్కడ చెత్త వేయకూడదు, చెట్లు నాటాలి. ఎన్ని కార్యక్రమాలు చేసినట్లయితే మనమందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాం. దానికోసం నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ చక్కని కార్యక్రమం ప్రారంభించారు. మనం దాన్ని పాల్గొవాలని అందరూ కూడా ఈ రోజు నుంచి చెత్త అనేది మనం బయట వేయకూడదు, రోడ్డు మీద వేయకూడదు. మన డస్ట్బిన్లో ఉపయోగించి ఆ మున్సిపాలిటీ వెహికల్ వచ్చినప్పుడే ఆ చెత్త వారికి అందించాలి అనే ఆలోచన చేసి పరిశుభ్రంగా ఉండటం కోసం మనం ఈ రోజు నుంచి కూడా ప్రయత్నం చేద్దామని ఈ రోజు ఇంతమంది మరి విద్యార్థిని విద్యార్థులు వచ్చి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
పిల్లలందరూ ప్రతిజ్ఞ చేయడానికి సంసిద్ధం అవ్వాలి.
కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచు మరియు వేరే వారిని అశు పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కల్పిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాని పరిశుభ్రత. తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తా. నా శుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు ప్రమాణం చేస్తున్నాను. ఈ గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. Thank you.
Mass cleanliness programme జరుగుతుంది, మనం చూడవచ్చు. స్వచ్ఛతాహి సేవ కార్యక్రమానికి అద్దం పట్టేలాగా మాస్ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా వైభవంగా ఆరంభమైంది మాస్ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ తో. ఈ రోజు నుండి పదిహేను రోజుల వరకు జరగబోయే స్వచ్ఛతాహి సేవా కార్యక్రమ ప్రారంభోత్సవం జరిగింది ఇప్పుడే.
వెనక్కి మీరు వెళ్తలేదు కదా, ఎవరు వెళ్తున్నారు? నేను ఒక్కనే ఉంటాను వాళ్ళు పంపించండి.
తీసుకున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. ఏదైతే ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు చేయడంతో పాటు ఏదైతే ప్రజల భాగస్వామ్యం ఉండాలి స్వచ్ఛత కార్యక్రమంలో, ప్రజలను ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయించి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు, ఈ విధంగా స్థానిక సంస్థలు అయితే పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ ఏదైతే వాహనాలు చెత్తని వేరు చేయడానికి తడి చెత్త, పొడి చెత్త, పొడి చెత్త పేరుతో పెద్ద ఎత్తున వాహనాలు మంజూరు చేయడం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి, అదేవిధంగా పెద్ద ఎత్తున టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం విద్యా సంస్థల్లో కానీ స్థానికంగా ఉన్నటువంటి గృహాల్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు కలిసి చేపట్టడం జరిగింది. దీని యొక్క లక్ష్యం చెత్తరహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారిది. అందులో భాగంగా మనంతా కూడా భాగస్వాములు కావాలి, ప్రజలు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా భాగస్వాములు కావాలనేటువంటి పిలుపునిస్తూ ఇవాళ భీమవరంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ మానవహార మానవహారం ఏర్పాటు చేసినటువంటి ఎన్జిఓలకు, విద్యార్థులకు, ఎన్సిసి క్యాడెట్స్కు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనుకుంటున్నాము. ముఖ్యంగా క్లీన్లీనెస్, చెత్త లేకపోవడము, స్వ- పరిశుభ్రంగా ఉండడమే ఆరోగ్యము, ఆ, ఒక మనకి డెవలప్మెంట్కి సూచిక. ప్రతి ఒక్కళ్ళు కూడా చెత్త షాపుల ముందు కానీ, వీధుల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా శుభ్రత శుభ్రతను మెయింటైన్ చేయాలనేది ఒక కాన్సెప్ట్ని విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం అక్టోబర్ సెకండ్ వరకు చేసుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలు, యూత్ ఎవరైతే మానవహారంలో ఈరోజు పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా తిని ఇట్లా పాడేయడం అనేది ఎంత ఇబ్బందికరం అంటే, వాళ్ళు తిని పాడేసేసింది వే- వేరే వాళ్ళు వచ్చి క్లీన్ చేయడం అంటే అది చాలా కష్టమైన పని. అలా కాకుండా ప్రతి విద్యార్థి, స్కూల్ కాలేజ్కి వెళ్ళే విద్యార్థి, స్కూల్కి వెళ్ళే విద్యార్థి ఏదే ఏవి కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ఉండడం అనే ఒక కాన్సెప్ట్ చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆ, అవగాహన కల్పించడం, మైండ్లోకి ఎక్కించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఎప్పుడైతే మన సమాజం క్లీన్గా ఉంటుందో అప్పుడే మనకి అభివృద్ధి, ఒక ఆరోగ్యంలో ఒక డెవలప్మెంట్ అనేది సాధ్యమవుతుంది.
మ్యూజిక్ ఒకసారి ఆపాలండి, ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది.
కాబట్టి ఈ కార్యక్రమం మనం మన జిల్లాలో అయితే మనం ప్రతి డిపార్ట్మెంట్లో కూడా టేకప్ చేసాం. ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగు జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే మన ఆరోగ్యం కోసం, మన స- సమాజం ఆరోగ్యం కోసం వారు వారు వారి యొక్క ఆరోగ్యాన్ని ఆ, త్యాగం చేస్తున్నారు, వారి యొక్క డెవలప్మెంట్ కోసం, వెల్ఫేర్ కోసం కూడా మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. Thank you.